జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని ద్వితీయ భాగము విభాగము ఇరవై నాలుగు, చోరులకు ఎట్టి శిక్షలు విధించాలి రాజు, చోరులను ఎలా రాజు నియంత్రించాలి, మరియు పురుషులతో స్త్రీలు, స్త్రీలతో పురుషులు ఎలా ప్రవర్తించాలి అనే విషయాన్ని మనుధర్మశాస్త్రంలో మనువు చెప్పిన విధానాన్ని భృగు మహర్షి తన శిష్యులకు చెబుతున్నాడు. చూద్దాం. ఋషులారా, దేశరాజు దొంగతనాలను, దారి దోపిడీలను విజయవంతంగా నిర్మూలించాలి. దొంగలకు తగు విధంగా నిరూపణ అయిన తరువాత శిక్షించే విధానాన్ని రాజు శాసనంగా ఏర్పాటు చేయాలి. లేకపోతే దేశంలో శాంతి భద్రతలు ఉండవు, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండరు. ఇలా చేస్తే ఆ దేశ ప్రజలు చేసే పుణ్యములో ఆరో వంతు పుణ్యం ఆ రాజుకు వస్తుంది. లేకుంటే ఆ రాజుకు ఆ దేశ ప్రజలు చేసే పాపములో ఆరో వంతు పాపం సంక్రమిస్తుంది. ఆ రాజు పాపాత్ముడవుతాడు. ధర్మ పరిపాలన చేయు రాజుకు తప్పక ఆ దేశ ప్రజలు చేయు యజ్ఞ యాగాదులు, హోమాలలో, ఇతర పుణ్యాలలోని ఆరో వంతు పుణ్యం ఆ రాజుకు సంక్రమిస్తుంది. అతను ధర్మంగా పరిపాలిస్తున్నాడు గనుక. లేనాడు అతనికి పాపము ప్రజలు చేసేది అంటుకుంటుంది. ఏ రాజైతే ప్రజల నుంచి ధర్మంగా వసూలు చేసిన పన్నులు తన కోసము తన అంతఃపురం కోసము కాక ప్రజల సంక్షేమం కోసము, ప్రజల అభివృద్ధి కోసము, రహదారులు, మంచినీటి వసతి, నీటిపారుదల ఇలాంటి కార్యక్రమాలకు, వైద్య ఆరోగ్యము ఇలాంటి కార్యక్రమాలకు వెచ్చించి ఖర్చు చేస్తే ఆ రాజు లక్ష గోవులను ఉత్తములకు దానం చేసిన ఫలితాన్ని పొందుతాడు అని చెప్పుకొచ్చాడు మనువు. అలా కాక వసూలు చేసిన పన్నులను తన కొరకు, తన అంతఃపురం కొరకు మాత్రమే ఉపయోగించుకుంటూ కేలీ విలాసాలతో జీవితాన్ని గడుపుతుంటే, దేశం గురించి పట్టించుకోకపోతే ఆ రాజు పాప పంకిలంలో పడి నరకలోకానికి పోతాడు. గనుక ఏ రాజైతే ధర్మంగా, చట్టబద్ధంగా పరిపాలన రాగద్వేషాలకు అతీతంగా చేస్తాడో అతనికి ఇహలోకంలోనూ పరలోకంలోనూ కీర్తి వస్తుంది, సద్గతి కలుగుతుంది. అది మనువు చెప్పిన ధర్మం. ఒక్కోసారి నిందితులకు శిక్ష పడినప్పుడు వారు రాజును కానీ అతని మంత్రాంగాన్ని కానీ నిందించవచ్చును, దూషించవచ్చును. అంత మాత్రం చేత ఆ శిక్ష పడిన వారిని మరలా శిక్షించరాదు.
మహర్షులారా వినండి, పురుషుడు అనేవాడు స్త్రీతో గౌరవంగా మెలగాలి. తన తల్లి సోదరితో ఎలా గౌరవంగా ప్రవర్తిస్తున్నాడో ఆ విధంగానే పరస్త్రీలతో పురుషుడు మెలగాలి. అతడే ధర్మపరుడు. ఈ పురుషుడు ఇతర స్త్రీలతో కలిసి ఒకే మంచం పైన కూర్చోరాదు. ఏకాంతంగా కూర్చొని సంభాషణ చేయరాదు. తినుబండారాలు, తీపి పదార్థాలు, పూలు, గంధము లాంటి వస్తువులు స్త్రీలకు అంటే పరస్త్రీలకు పురుషుడు ఇవ్వరాదు. అయితే ఇందు తల్లికి, చెల్లికి, అక్కకు, పిన్నికి, భార్యకు మినహాయింపులు కలవు. ఒక్క పురుషుడు తన భార్యతోనూ చెల్లితోనూ తల్లితోనూ తప్పుగా ప్రవర్తిస్తే ఎంత బాధపడతాడో తెలుసుకొని ఆ విధంగా తాను ఇతర స్త్రీలను అమర్యాదగా ప్రవర్తించకుండా ఉండుటయే గొప్ప ధర్మం అని తెలుసుకోవాలి. ఇది మనుధర్మశాస్త్రంలో ఉన్న పురుషుని పరస్త్రీతో మాట్లాడే విధానము, ప్రవర్తించే విధానం గురించి చెబుతుంది. జై శ్రీమన్నారాయణ.